ఈ మాట కొన్ని ఫెలోషిప్స్ లో వినపడట్లేదు దురదృష్టవశాత్తు. బట్ బహుశా ముందు నుంచి ఇది లేదనుకుంటా. ఒకవేళ ఆ పేరు వాడకపోయినా కూడా ఆ పరిచర్య మాత్రం ఉండుండింది. బట్ రాను రాను పలచబడిపోయిన మాట అయితే వాస్తవం. ఎప్పుడైతే సంఘము అనే దాన్ని ఒక ఆర్గనైజేషన్ లాగా, ఒక మెకానికల్ గా కొన్ని టైటిల్స్, కొన్ని ఊత పదాలు వీటితో లిమిట్ చేసేస్తామో, ఒక ఫ్యామిలీ అన్నటువంటి ఆలోచన మిస్ అయిపోతుందో, అప్పుడు డెఫినెట్లీ ఈ మెంటర్షిప్ అనేది తక్కువైపోతుంది. నేను యవనస్తుగా ఎదుగుతా ఉన్నప్పుడు ఒక మంచి మార్గంలో నడిపించడానికి దేవుడు కొంతమంది మెంటర్స్ ని ఇచ్చాడు అనమాట. I'm very much thankful to all of them and I give credit to my spiritual growth to them also. అలాగా పట్టించుకొని కేవలం స్పిరిచువల్ విషయంలోనే కాకుండా అటు నా ఎడ్యుకేషన్ విషయంలో కానీ, నా కెరీర్ గైడెన్స్ లో కానివ్వండి, మిగతా విషయాల్లో కూడా అంత పట్టించుకొని ఒక తండ్రిలాగా, ఒక పెద్దన్నలాగా అలాగా తీసుకునే వారు ఉండటం నిజంగా ఐశ్వర్యం. ఈ రోజు చాలా మంది యవ్వన బిడ్డలకు అది లేదు, వాళ్ళు చాలా పేదవారు ఈ విషయంలో. పిఎస్ స్వామి అన్న కువైట్ వచ్చినప్పుడు మేము మాట్లాడుకుంటా ఉంటే ఓ మాట అన్నాడు, అది నేను మర్చిపోలే, రిజిస్టర్ అయిపోయింది. ఏమన్నాడంటే, నువ్వు పౌలు అయితే నీ తిమోతి ఎక్కడ, నువ్వు తిమోతి అయితే నీ పౌలు ఎక్కడ, నువ్వు మోషే అయితే నీ యెహోషువ ఎక్కడ, నువ్వు యెహోషువ అయితే నీ మోషే ఎక్కడ. అంటే it's a relationship. ఒక పెద్ద తరహా వ్యక్తి నుంచి ఆత్మీయ సుగుణాలు నేర్చుకొని ఒక గైడెన్స్ లో ఉండటం అనేది it is completely biblical. And అది చాలా క్లియర్ గా ఎపఫ్రాస్ విషయంలో గానీ, ఎపిప్రోదస్ విషయంలో గానీ అపోస్తలుడైన పౌలు ఎలాగ ట్రీట్ చేశాడో చూస్తాం. తప్పకుండా మనకి ఒక ఆత్మీయ శ్రేయోభిలాషులు ఆలోచన చెప్పేవారు ఉండటం ఎంతైనా క్షేమకరం. అది చిన్న వయసులో నుంచే ఉంటే ఇంకా ఎంతో మంచిది. కాకపోతే కుటుంబంలో ఇది జరుగుతుంది, ఒక కొడుకు పాడైపోతా ఉంటే కూతురు కొంచెం దారి తప్పితే తల్లిదండ్రులు సరి చేస్తారు, అది మెంటర్షిప్. ఎందుకంటే they do out of love. అది సంఘంలో కూడా జరగాలి, పునరుద్ధరించబడాలి, వారితో ఉండాలి. ఏదో 5 నిమిషాలు టైం పెట్టుకుంటానంటే కాదు, ఆత్మీయ నాయకులతో కూర్చోవాలి, టైం స్పెండ్ చేయాలి. ఇది రెండు వైపుల నుంచి ఉంటుంది. గొర్రెకి కాపరి ఉండాలి, కాపరికి గొర్రె ఉండాలి. గొర్రె మంద లేకపోతే కాపరితో పని లేదు, కాపరి లేకుండా గొర్రె మందకు సేఫ్టీ లేదు, గైడెన్స్ లేదు, ఏం లేదు. It's a combination. Mentor and mentee. Mentorship అనేది సంఘంలో చాలా కీలకమైంది, ఈ రోజుల్లో బాగా అవసరం. ఎందుకంటే నేను అనుకుంటాను, నేను 15-20 ఏళ్ల కిందట ఒక స్టూడెంట్ గా చదువుతా ఉన్న వయసులో ఇవన్నీ ఎలాంటి శోధనలు ఉండేటియో దానికంటే అనేక రెట్లు శోధనకు గుండా, ప్రెషర్స్ గుండా యువత వెళ్తున్నారు. ఆ మాటకొస్తే కుటుంబాలు వెళ్తా ఉన్నాయి స్ట్రగుల్స్ గుండా. కాబట్టి పుల్పిట్ నుంచి ఏదో చెప్పేసి దిగిపోయావంటే అది సరిపోదు, వాళ్ళతో కూర్చోవాలి, ట్రావెల్ చేయాలి, వాళ్ళు మనల్ని నమ్మాలి, ఓపెన్ అవ్వాలి. ఇదంతా కూడా మెంటర్షిప్ లో జరుగుతుంది. దీన్ని చక్కగా ఉపయోగించుకోవాలి. తండ్రి లాంటి మనసున్న మెంటర్స్ సంఘానికి అవసరం. అట్ the same time జనాలకు కూడా మెంటర్ తో టైం స్పెండ్ చేయాలి, వారు టైం వెచ్చించాలి. శిష్యులు ఏ రీతిగా యేసు ప్రభు పిలిచాడు, నాతో ఉండటానికి మీరు రండి అంటే వారు ఉండటానికి ఇష్టపడి వచ్చారు. So it's a combination, but which is badly lacking in today's churches. అందుకే ఒక అనాథల్లాగా ఉన్నట్టు అనిపిస్తా ఉంటది కొద్దిమంది విశ్వాసుల పరిస్థితి చూస్తే. Mentorship is very much essential.